హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా అమ్మ చింతకాయ పచ్చడి తయారు చేస్తుంది. అంటే చింతకాయ నిల్వ పచ్చడి ఉంటుంది కదా, చింతకాయ తొక్కు అంటారా ఇక్కడ, చింతకాయ చట్నీ అంటారు. చూడండి ఏమేం చేస్తున్నాం. చింతకాయలు తెచ్చిన మార్నింగ్ రోకల్లో వేసి దంచుతుంది. ఎంత అమ్మా కిలోకు? పావు కిలో ఉప్పు,
పావు కిలో ఉప్పు, పావు కిలో కిలో కిలోకు కిలో మిరపకాయలు,
కిలో కిలో మిరపకాయల, కిలో కిలో మిరపకాయలు, కిలోకు పావు కిలో ఉప్పు.
ఉప్పు, జీలకర్ర, ధనియాలు, మెంతులు అన్నీ వేయాలి.
దా
ఆరు వందల రూపాయల కిలోట తొక్కు.
ఏంటి అమ్ముతున్నా? అవును
అదే బాగా తెస్తాడు కదా, బాగా తెస్తున్నాడు కదా, మనం తెచ్చినాం కదా బావ.
అవును.
అంటే వాళ్ళు పొట్టు ఇస్తారు కదా, మనం <coughs> మన పొట్టు కదా.
ఇప్పుడు దంచినాక ఏం చేయాలి మళ్ళా?
ఐదు రోజులకి ఇత్తులేరాలి, ఇత్తులేరు పండు తెచ్చి పండుగలు మళ్ళీ ఇట్లా దంచాలి అవి కూడా.
అంతేనా?
మెంతులు మెంతులు పోయాలి, దాని కొన్ని జీలకర్ర, అవి అవి ఎల్లిగడ్డలు
ఇంత నార తీసాను అంతా.
అంతా తీసాను, నారా ఇత్తులు అంతా తీసేయాలి. మళ్ళీ ఐదు రోజులకు మళ్ళీ మళ్ళీ ఏరాలి, ఇట్లా దంచి కూడా మళ్ళీ ఏరాలి.
మనం పొట్టు అయిపోగామా?
ఎవరు ఇస్తాడు, ఎవరు ఇస్తాడు, నువ్వు ఇస్తావా? ఎవరు ఇస్తావు బిడ్డ పొట్టు?
పొట్టు ప్లాన్ ఎక్కువవుతుందా? ఎక్కువవుతుందా?
తక్కువ అవుతుంది మొత్తం పిక్తావు, ఉప్పు పొట్టు పోతుంది, నార పోతుంది, అన్ని పెడతా, అన్ని పోతాయి అందుకని.
అంతేనా?
మంచిగా ఉండే అంత అది పొట్టు పిక్తే ఉగ్గు ఉంటుంది అంత మెత్త మెత్తగా అది అంత. రంగయ్య బిడ్డ కూడా ఇరవై కిలో కొంటుందట అక్క నాకు అందరికి ఇరవై కిలోల.
మంచిగా చేసిన మరి బాగా అయిపోగా.
బా అమ్మ అంబల కాదు కాదు, ఆమె తీసుకుపోయింది ఒట్టి కాయలట, అమ్మల కాయలు ఏమన్నాను బాబును. ఆయన నంబర్ తేవాలి రాదు, ఆమె మిరపండ్లు అయినది నంబర్ ఎత్తే మనం అడగచ్చు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వస్తాయి అని. అవు పసుపు వేయాలి మొత్తం అంతా.
పసుపు ఎత్తాంలా?
గది అది గట్టిగా చూడు. సరే నాకు కట్టలు కూడా అవుతుంది.
పసుపు ఎత్తాంలా? అంటే కొంచెం ఎంత?
ఏ కొంచెం వేయాలి, దంచినప్పుడు అలా మొత్తం అంతా వేయాలి అట్లా, పోతే తెల్ల నల్లగా అవుతుంది.
ఇలా మీకు తెలుసా రోకలు ఇట్లా చిన్నప్పుడు రోకలు, బండ రోకలు ఎన్ని రోజుల కింద మరి రోకలు?
ఏ మస్తు రాంపట కడినప్పుడు వచ్చిన ఇది.
గిదే దేవాలు బిడ్డ మళ్ళీ ఇక్కడ దేవాలు రోగులు మాట.
ఉమ్.
ఇదే మంచి బిడ్డ చల్లదనం. మామిడికాయ తొక్కు మంచిది కానీ కాదు, పంట కానీ పెట్టుకుంటారు కానీ వేడిమవుతుంది అది.
అంతే. ఉమ్.
చింతకాయ తొక్కు నిమ్మకాయ తొక్కు పెట్టుకోవాలి అంటే ఏది ఏ చింతకాయ తొక్కు చల్లదనమే, నిమ్మకాయ తొక్కు చల్లదనమే. నిమ్మకాయ తొక్కు ఏమో ఎండాకాలంలో, ఈ చింతకాయ తొక్కు కూడా ఎండాకాలం పెట్టుకోవచ్చు. మామిడికాయ తొక్కు పెట్టుకోవద్దు ఎండాకాలంలో,
ఉమ్.
వేడిమవుతుంది మామిడికాయ తొక్కు పెట్టుకుని వేడి.
అవును.
చాలా మంది నిమ్మకాయ తొక్కు వాడతారు ఎండ ఎండాకాలంలో.
ఉమ్.
నారాలు ఇత్తులన్నీ మళ్ళీ మళ్ళీ దా మళ్ళీ పనులు తెచ్చి దంచిపోతే కడిగింత కడిగింత ఊరుకోవాలి.
ఉమ్. నారలు ఎత్తి తీసేసి
అట్లా గండాలు వేసుకో
దాంట్లో వేస్తారు. మరి మిక్సీ కొంచెం కొంచెం పట్టుకోవచ్చు కదా అవసరం పడాలా?
పట్టుకోవచ్చు. మా అట్లా ఉంటుంది. మా అట్లా అయితే మంచి, లేకపోతే ఇట్లా మొత్తం మొక్క పట్టించుకో తెల్లగా అవుతుంది
ఎత్తుడా ఇంకా నస్తా ఎత్తుదా?
అంతేగా.
ఉమ్.
కుందెన మొత్తం మీద మొత్తం ఒక్కసారి పడుతుంది.
ఉమ్.
ఆ కుందెన లెక్కుంటుంది చూడు, కుందెన నా కుందెన ఉంటుంది చూడు, ఇదంతా పోసి దంచవచ్చు.
ఇప్- ఇప్పుడు అయితే ఇప్పుడు ఇట్లా ఇట్లా చట్నీని ఏమ- ఏమనాలి? కోరుకోనా ఏమన్నా? ఉహు.